శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై హనుమాన్ అని కమెంట్ చేయండి. ఏప్రిల్ ఇరవై మూడున పౌర్ణమి మరియు hanumanjayanthi. ఈ రోజున ఇలా పూజ చేస్తే ఊహించని సంపద, అదృష్టం, కోరిన కోరికలు మీ సొంతం. సాధారణంగా మన హిందూ ధర్మంలో అన్ని పౌర్ణమి రోజులు చాలా మంచివి. అయితే చైత్ర పౌర్ణమికి మాత్రం మరింత విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఇదే రోజున hanumanjayanthi కూడా వచ్చింది. ఈ సంవత్సరంలో చైత్ర పౌర్ణమి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన వచ్చింది. కాబట్టి ఈ రోజున ఎలా పూజ చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఏప్రిల్ ఇరవై మూడున పౌర్ణమి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించటం మన ఆచారం. దీనివల్ల మన కోరికలను ఖచ్చితంగా నెరవేరుతాయని హిందూ ధర్మశాస్త్రం చెబుతుంది. రోజూ చేసే పూజలు ఒక ఎత్తు అయితే చైత్ర పౌర్ణమి రోజు చేసే పూజలు మరో ఎత్తు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. చైత్ర పౌర్ణమి రోజు ఇంట్లో చేసే పూజకి రెట్టింపు పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. ఈ చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుడు కూడా జన్మించాడు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున హనుమంతుణ్ణి ఆరాధించాలి. అలాగే హనుమాన్ చాలీసాను పఠిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తే చాలా మంచి జరుగుతుంది. చైత్ర పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట. పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం తెలియక చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే చైత్ర పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ వినాశనమయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజున అనగా ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఏదైనా నదిలో స్నానం చెయ్యాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చెయ్యవచ్చు. గంగాజలం కూడా మీకు అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. తర్వాత స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి. తరువాత ముందుగా దేవుని పటాలను పూలతో అలంకరించి పూజాగదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఈ చైత్ర పౌర్ణమి రోజున hanumanjayanthi కూడా వచ్చింది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుకి ఒక దీపం, అలాగే ఆంజనేయ స్వామికి ఒక దీపం వెలిగించాలి. అంటే ఈ పౌర్ణమి రోజున పూజా మందిరంలో మీరు రెండు దీపాలను వెలిగించి పూజ చేయాలి. ఈ రోజున మీరు చేసే పూజలో తప్పనిసరిగా పదకొండు లేదా యాభై ఒకటి లేదా నూట ఎనిమిది తమలపాకులను ఉంచాలి. లేదంటే మీరు చేసే పూజ సంపూర్ణంగా పరిగణించబడుతుంది. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు హనుమాన్ చాలీసాను మరియు విష్ణు సహస్రనామాలను జపిస్తే మీకు అదృష్టం, ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అలాగే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వల్ల మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే పౌర్ణమి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. మీకు అదృష్టం బాగా వరిస్తుంది. అలాగే మీ పైన ఉన్న నరదిష్టి కూడా తొలగిపోతుంది. స్త్రీలు ఎప్పుడూ కూడా ఎడమకాలికి మాత్రమే నల్లదారాన్ని కట్టుకోవాలి. పురుషులు ఎల్లప్పుడూ తమ కుడికాలికి మాత్రమే నల్లదారాన్ని కట్టుకోవాలి. మీరు ఎప్పటి నుంచో ఏదైనా ఒక స్థలం కొనాలనుకుంటే పౌర్ణమి రోజున మీ ఇంటి ముందు కొంచెం మట్టిని తవ్వి ఒక అరకిలో బెల్లాన్ని పాతి పెట్టండి. ఇలా చేస్తే త్వరలోనే మీరు ఏదైనా భూమిని కొనే అవకాశం లభిస్తుంది. ఇంటి ముందు మట్టి లేని వారు పూల కుండీలు ఉన్నా సరే కుండీలో ఉన్న మట్టిని తవ్వి బెల్లాన్ని పాతి పెట్టవచ్చు. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి బియ్యం పిండితో అష్టాదళ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకుమ వేయండి. అలాగే మీ ఇంటి బయట గుమ్మం పక్కన నీటితో నింపిన ఒక రాగి చెంబును పెట్టండి. పురాణాల ప్రకారం రాగి చెంబులో త్రిమూర్తులు ఉంటారని ప్రతీతి. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం రాగి చెంబును మీ ఇంటి గుమ్మం బయట ఉంచటం వల్ల త్రిమూర్తులు ఉన్న రాగి చెంబును చూసి దేవతలు ఆకర్షించబడి మీ ఇంట్లోకి సర్వదేవతలు అడుగు పెడతారట. రాగి లేదా ఇత్తడి చెంబును తీసుకొని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి రాగి చెంబులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు, కుంకుమ, కర్పూరం, ఒక రూపాయి బిళ్ళను వేసి మీ ఇంటి గుమ్మం ముందు కుడివైపున ఉంచాలి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది. పౌర్ణమి రోజున చంద్రకిరణాలకు విశిష్టమైన శక్తి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరం పైన పడగానే శారీరక, మానసిక రుగ్మతలకు దూరం చేస్తాయని చెబుతున్నారు. పౌర్ణమి రోజున చంద్రుణ్ణి చూస్తే కంటి చూపు మెరుగుపడుతుందట.
కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరిక కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు కోరుకున్న కోరిక తప్పక నెరవేరుతుందట. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. అప్పుడు అలాంటి వారు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గాజు బౌల్లో రాళ్ల ఉప్పును వేసి దాని మీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఈశాన్య మూలాన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ఉన్న వారికి ఎలాంటి సమస్యలు రావు. ముఖ్యంగా పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని మీ పూజా గదిలో పెట్టి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శ్రీ మహావిష్ణువు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి విష్ణు స్వరూపమైన తాబేలును పూజిస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణా కటాక్షాల వల్ల సిరి సంపదలు, అదృష్టం కలుగుతాయి. పూజామందిరంలో ఉన్న తాబేలు విగ్రహానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఒక తెల్ల కాగితం పైన మీ కోరికను రాసి పూజా గదిలో ఉన్న తాబేలు వద్ద ఉంచితే ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీ కోరికలు అతి త్వరగా నెరవేరుతాయి. ఒకవేళ మీ పూజా మందిరంలో తాబేలు విగ్రహం కనుక లేకపోతే ఈ పౌర్ణమి రోజున లోహపు తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. చైత్ర పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి లేదా బ్రాహ్మణులకు కనీసం ఇద్దరికి తమకు తోచిన విధంగా వస్త్రదానం లేదా అన్నదానం చేయటం వల్ల శ్రీ మహావిష్ణువు మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున యాభై ఒక్క తమలపాకులు కానీ లేదా నూట ఎనిమిది తమలపాకులు కానీ తీసుకొని వాటి మీద శ్రీరామ అని రాసి వాటిని మాలగా కట్టి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆ మాలను ఆంజనేయ స్వామికి సమర్పించాలి. ఇలా చేస్తే హనుమంతుడి అనుగ్రహంతో మీరు కోరుకున్న ఏ కోరికైనా సరే అతి త్వరగా నెరవేరుతుంది. అలాగే మీకున్న అప్పులన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై హనుమాన్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.